ప్రముఖ నటుడు షారుక్ ఖాన్కు అరుదైన గౌరవం దక్కింది. లోకర్నో ఫిలిం ఫెస్టివల్ జ్యూరీ ఆయన్ను కెరీర్ అచీవ్మెంట్ అవార్డుకు ఎంపిక చేసింది. షారుక్ ఖాన్ లాంటి లివింగ్ లెజెండ్ను ఆహ్వానించాలనే కల నెరవేరిందంటూ ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. హీరోగా, ప్రొడ్యూసర్గా ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేశారని లోకర్నో ఫిలిం ఫెస్టివల్ జ్యూరీ ఆయన్ను కొనియాడింది. ఈ పోస్టుపై షారుఖ్ అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ అభిమాన యాక్టర్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. లోకర్నో ఫిలిం ఫెస్టివల్ 77వ ఎడిషన్ ఆగస్టు 7 నుంచి 17 వరకు స్విట్జర్లాండ్లోని లొకర్నోలో జరగబోతోంది. 10న షారుఖ్ అవార్డును ప్రదానం చేయబోతున్నారు. ఆయన కెరీర్లో సూపర్ హిట్గా నిలిచిన చిత్రాల్లో ఒకటైన దేవదాస్ను ఈ ఈవెంట్లో ప్రదర్శించబోతున్నారు. ఆ పురస్కారానికి ఎంపికైన తొలి భారతీయ నటునిగా షారుఖ్ నిలిచారు. ఇంతకుముందు ఫ్రాన్సిస్కో రోసి, జానీటో వంటి హాలీవుడ్ ప్రముఖులు ఆ పురస్కారానికి ఎంపికయ్యారు. 32 ఏళ్ల నట ప్రస్థానంలో షారుఖ్ 100కు పైగా చిత్రాల్లో యాక్ట్ చేసి మెప్పించారు. గత ఏడాది పఠాన్, జవాన్, ధమ్కీలతో అలరించిన ఆయన ప్రస్తుతం సుజాయ్ ఘోష్ దర్శకత్వంలో ఓ సినిమాలో నటిస్తున్నారు. ఆయన కుమార్తె సుహానా ఖాన్ కీలక పాత్ర పోషిస్తున్న ఈ చిత్రానికి కింగ్ టైటిల్ని ఖరారు చేసినట్టుగా సమాచారం.